హాయ్ అండి, welcome back to my YouTube channel అండి. ఈరోజు చూడండి చక్లీలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవాలో, ఎంత చూడండి ఎంత బాగా వచ్చినాయో, ఒక్క చేయితో కూడా విరిచేలాగా చాలా క్రిస్పీగా మెత్తగా వస్తాయండి. చూడండి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను ఎలా తయారు చేసుకోవాలో ఇలాంటి క్రిస్పీ మళ్ళీ టేస్టీ చక్లీలను అయితే నేను చూపిస్తానండి. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో బియ్యం పిండిని అయితే ఒక కప్పు తీసుకోవాలండి. దానికి హాఫ్ కప్పు మైదా పిండి తీసుకోవాలి. దీనికి హాఫ్ చెంచా పసుపు, ఒక చెంచా కారం తీసుకోవాలి. స్పైసీగా తినే వాళ్ళంటే ఇంకింత ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కొన్ని నువ్వులు తీసుకొని కలుపుకోవాలండి. కొంచెం ఇంగు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలాగైతే అంతా అన్నీ వేసుకున్న తర్వాత పిండిని అయితే ఒకసారి బాగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనికి సరిపడా బటర్ అయితే వేసుకోవాలండి. బటర్ లేదనుకున్న వాళ్ళు ఆయిల్ని వేడి చేసి కలుపుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగైతే ఫస్ట్ పిండినంతా బటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. కలర్ ఎంత చేంజ్ అయిపోయే వరకు బాగా అయితే చేతితో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. చూ చూసారా కలర్ అంతా చేంజ్ అయిపోయింది. ఇలా ముద్దలాగైతే రావాలండి పిండి. ఇప్పుడు దీనికి ఒక కప్పు హాట్ వాటర్ని నీళ్ళను వేడి చేసుకొని అయితే కలుపుకోవాలండి. ఒక కప్పు హాట్ వాటర్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సరిపడినన్ని నార్మల్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడైతే దీనికి నార్మల్ వాటర్ని అయితే తీసుకోవాలి. ఎంతగా సరిపోతాయి అన్నీ మాత్రమే వేసుకుంటూ కొన్ని కొన్ని చూసి వేసుకుంటూ దీనైతే బాగా చక్లీలు చేసుకోవడానికి సరిపడా కన్సిస్టెన్సీకి వచ్చే వరకు ఈ పిండిని అయితే ఇలా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి. చూసారా, ఇలా ముద్దలాగా చేసుకోవాలి. అట్లా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చెక్కిలి తీసి చెక్కిలి వరం తీసుకొని ఒక్కటే హోల్ ఉన్న దాన్ని తీసుకొని అయితే దాన్ని టైట్ చేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే సైడ్లకు పిండి పట్టేసుకుంటుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే పిండి పట్టుకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఈ పిండిని దానికి సరిపోయేటంత పె దాంట్లో పెట్టేసుకొని ఇట్లా తీసుకొని ముద్దలా చేసుకొని చక్లీ పావులో పెట్టేసుకొని దీన్ని అయితే క్లోజ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఒక పేపర్ తీసుకొని దాంట్లో చక్లీలను ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటే మనకు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అట్లాగే ఆయిల్లో వేస్తే మనకైతే వేడి చేతులకు తగులుతుంది కాబట్టి ఇట్లా అయితే ఫస్ట్ ఒక పేపర్ మీద రౌండ్గా ఒత్తుకుంటే మనకు ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాలండి. చూసారా ఎంత చక్కగా విరగకుండా వచ్చాయో. ఇట్లా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక
నీ బర్త్డే కోసం గిఫ్ట్ అరేంజ్ చేశాను.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని
నిజంగా చెప్తున్నాను రా, పద.
రెండు వైపులా సిమ్లో పెట్టుకొని రెండు వైపులా స్లోగా
ఎవరికి తెలియదు, పద.
ఫ్రై చేసుకోవాలండి.
ఇక్కడ తెలుస్తుంది.
ఒక సైడ్ కాలిపోయాక మరో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి, వీటిని తిప్పేసుకోవాలండి. ఇలా గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత వీటిని అయితే చూసారుగా ఎంత చక్కగా వచ్చాయో. ఇట్లా వచ్చిన తర్వాత వీటిని ఒక పేపర్లోకి తీసేసుకుంటే ఆయిల్ను ఏమన్నా ఎక్స్ట్రా ఆయిల్ ఎంత అబ్జర్వ్ చేసుకుంటుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చూస్తేనే నోరూరా నోరు ఊరించేస్తుంది, తినాలనిపించే మంచిగా వచ్చాయండి చక్లీలు అయితే చాలా బాగున్నాయి. కేవలం హాఫ్ అన్ అవర్లో అయితే ఇలాంటి టేస్టీ మళ్ళీ క్రిస్పీగా ఇంకా తినాలనిపించేంత చక్లీలు అయితే రెడీ అయిపోయాయండి. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇలాగా మీ ఇంట్లో అయితే రెడీ చేసుకోండి. చాలా బాగున్నాయండి, టేస్టీగా ఉన్నాయి. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.